Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే మేమైతే ఇంకా మా ఊర్లో ఉన్న చెన్నకేశవ స్వామి టెంపుల్కి అయితే మీ ముందుకు వచ్చేసినాం అనమాట. ఎందుకంటే ఈ టెంపుల్ మా ఊర్లో ఉన్న ఈ టెంపుల్ ఎంత ఫేమస్ ఒకసారి మీకు చూపిద్దామనేసి అయితే వచ్చినాము. మేమైతే ఆఫ్టర్నూన్ టైం అయితే వచ్చినాము. ఇంకా అయితే ఇంక ఇప్పుడు ఎవరు ఇక్కడ అంటే జనాలు ఎవరు లేరు. ఇంకా కోతులు అయితే చూడండి ఎలా ఆడుకుంటున్నాయో. ఇంక ఈ గుళ్ళో ఇంకా ప్రశాంతంగా ఇంకా తాతలు అయితే ఇంకా ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, ఇక్కడ పడుకుంటుంటారనమాట మధ్యాహ్నం పూట్ల. ఇంకా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది ఇక్కడ వాతావరణం అయితే.
కేజీ వ్యాపారం.
చూడండి, ఇంక ఇప్పుడైతే ఈ గుడి ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్ అనమాట. ఎందుకంటే ప్రతి సంవత్సరం తిరునాళ్ళు జరుగుతుంది చెన్నకేశవ స్వామి గుడిలో అనమాట. ఇంక చాలా ఫేమస్ అసలుకి. ఇంకా ఇలా ఇంకా ఒక 5 డేస్ అనమాట ఇంకా తిరునాళ్ళు జరుగుతుంది. చాలా బాగా జరుగుతుంది. చుట్టుపక్కల పల్లె వాళ్ళందరూ తిరునాళ్ళకి వస్తారు. ఇంకైతే ఇంకా త్వరలోనే తిరునాళ్ళ కూడా ఉందన్నమాట.
5 డేస్.
ఇంక ఇప్పుడైతే ఇంకా మేము స్వామిని అయితే మొక్కుందామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఇంకా వాకిలు అయితే వేసినారు, ఇంకా తలుపులు మూసేసినారు. ఇంకా మేము బయట నుంచే దర్శనం చేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే ఇక్కడ ఆంజనేయ స్వామిని, వినాయక స్వామిని అయితే నేను ఇంకా మొక్కుకుంటున్నాను. ఇంకా మా ఊర్లో ఈ గుడి అంటే చాలా ఫేమస్. ఇంకా నేనైతే ప్రేమకి అయితే ఇంకా బొట్టు పెడుతున్నాను. ఇంకా గుడికి వస్తే కంపల్సరీ మొక్కున్నాకైతే ఇంకా కుంకుమ అయితే పెట్టుకోవాలా. ఇంకా రాజుకు కూడా పెడదామని చెప్పేసి అయితే వెళ్తున్నాము.
వాళ్ళు.
ఇంకా ఇక్కడైతే ఇంకా చిన్న స్వామి కూడా ఉన్నాడు ఎదురుగానే. ఇంకా ఇక్కడ కూడా మొక్కున్నాం మేమైతే. ఇంకా ఈ గుడి అయితే ఇంకా ఈ గుడిలో చూపించాల్సినటువన్నీ ఇంకా చాలా ఉన్నాయి. ఇది లోపల నుంచి గుడి పైన గోపురం అన్నమాట. చూడండి ఎంత పెద్ద ఉందో అసలుకి. దగ్గర నుంచి చూస్తే ఇంకా తల ఎత్తుకొని చూడాలా అంత బాగుంది అసలు. అంతా రాళ్ళతోనే కట్టారనమాట ఈ గుడిని మొత్తం రాళ్ళతో చెక్కి కట్టారు. చాలా బాగుంటుంది ఈ గుడి అయితే అసలు. ఇంక ఇప్పుడైతే ఇంకొంచెం ముందుకెళ్ళైతే మనం ఈ గుడిలో ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే మీకు చూపియాలని చెప్పేసి అయితే ఇంకా ముందుకైతే మేము వెళ్తున్నాం. ఇంక ఇక్కడైతే ఇంకా చూడండి ఇట్లా ఉందన్నమాట. చుట్టూ గుడి చుట్టూ అయితే లోపలంతా ఇట్లా ఉంది. తర్వాత అయితే ఇంక ఇప్పుడైతే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇంక ఇప్పుడైతే లోపలికైతే వెళ్దాము. ఈ గుడి చాలా ఏండ్లైనది, చాలా ఏండ్లైందనమాట ఈ గుడి ఉండబట్టి మా ఊర్లో. ఇక్కడైతే ఇంకా ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఇంకా అమ్మవారు కానీ ఉన్నారు. చాలా మంది దేవుళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. ఇంకా అదే మేమైతే ఇంకా చెప్తున్నాం అనమాట, ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది అని చెప్పేసి, దేవుడు ఉన్నాడు అని చెప్పేసి అయితే ఇంకా మేము చెప్పుకుంటూ ఇంకా దిగేసి వచ్చాము. చూడండి ఇంక ఇప్పుడైతే మొత్తం అయితే ఇంక ఇట్లా ఉంది లోపలంతా.
మేమైతే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. గుడి కాటికి వచ్చి ప్రశాంతంగా ఇవన్నీ చూపిస్తూ చాలా ఆనందాన్ని అయితే పొందినాము. ఇంకా చూడండి, ఇవి అయితే ఇంకా ఏమంటారంటే దీనిని ఏమంటారంటే ఇంక ఇప్పుడైతే మేమైతే ఇంకా మండపం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ మండపంలో విగ్రహాలు ఏమీ ఉండవన్నమాట, స్వామివారి ఉయ్యాల ఒకటే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే అది ఒకసారి అయితే మీకు చూపిద్దామనేసి అయితే ఇంకా పైకి వెళ్తున్నాం. నేను కూడా ఎప్పుడు ఈ గుడి మొత్తాన్ని ఎప్పుడు నేను చూడలేదు. అంటే ఇంకా వస్తుంటాము కానీ దేవుని దర్శించుకొని ఇంకా టెంకాయ కొట్టి ఇంక వెళ్తుంటాము. ఇంక ఇదంతా అయితే తిరగము. ఇంకా నేను కూడా చూడడం కొత్తగా అనమాట. ఇక్కడ అంతా లోపలికి రావడం చాలా బాగుంది అసలు. ఎవరికైనా ఊర్లో ఉన్న గుడిని చాలాసార్లు పోరు, ఎక్కడి నుంచో వచ్చి ఇట్లా ఊర్లోకి వెళ్ళేటోళ్ళు వచ్చి ఇంకా దర్శనం చేసుకొని గుడి అంతా చూసి వెళ్తారు. కానీ మేము ఈ ఊర్లో ఉండి కూడా గుడి మొత్తాన్ని నేనైతే సరిగ్గా చూడలేదు. ఇంక ఇప్పుడైతే మీకు చూపించాను అనమాట. చూడండి, ఇట్లా ఉంది లోపల మొత్తం గుడి లోపల చాలా ప్లేస్ ఉంది. ఇక్కడైతే ఇంకా ఎంతమంది అయినా భోజనాలు చేయొచ్చు. ఏదైనా పండగలు వస్తే ఇంకా ఖచ్చితంగా భోజనాలు పెడతారు. ఇంక ఇక్కడైతే ప్రతి పండగలకి ఇంకా తిరునాళ్ళకైతే ఇంకా 10 రోజుల పాటు ఇంకా రోజు భోజనాలు ఉంటాయి. సాయంత్రం పూట్ల చిన్నపిల్లలవి ఏమంటారు చిన్నపిల్లలవి డ్యాన్సులు కూడా ఉంటాయన్నమాట. అమ్మవారి పాటలకి ఏమంటారు భరతనాట్యం అట్లాంటివన్నీ కూడా ఉంటాయి. ఇంకా తిరునాళ్ళ రోజు ఇంకా దగ్గరకు వచ్చిందంటే ఇంకా మా ఊర్లో ఇంకా చాలా బాగా జరుపుకుంటాము. ఇంకా ముందుకైతే ఇంక వెళ్తున్నాము. ఇక్కడైతే ఏముందంటే ఇంకా తిరునాళ్ళ రోజు కానివ్వండి, పండగల రోజు కానివ్వండి, ఇంకా అమ్మవార్లని స్వామిని ఊరేగిస్తారనమాట. ఇప్పుడైతే ఇంకా అవన్నీ ఉంటాయి కదా, స్వామివారి ఊరేగింపుకు కావాల్సినటివన్నీ అయితే ఇక్కడ పెట్టి లాక్ చేసింటారు. ఇంక ఇక్కడైతే ఇంకా స్వామివారి ఊరేగింపుకు కావాల్సిన వ్రతాలు అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. చూడండి, శివలింగం కానివ్వండి, తర్వాత నాగపడగలు కానివ్వండి, ఇంకా అన్నీ కూడా ఇక్కడ రథాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకా తిరునాళ్ళ రోజు అయితే ఊరేగింపులో ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా ఇక్కడ పెట్టి తాళం అయితే వేసింటారు ఈ షెడ్లో పెట్టి. చూడండి, అన్నీ కూడా ఇక్కడ పెట్టింటారనమాట మా ఊర్లో అయితే. ఇంక ఇప్పుడైతే కొంచెం ముందుకు వెళ్దాము. ఈడైతే ఇంకా ఏమంటారు జమ్మి చెట్టు అనమాట. ఈ జమ్మి చెట్టు అయితే చాలా నీడగా ఉందన్నమాట ఇక్కడ. ఇంకా చాలామంది అయితే కొన్ని దోషాలు ఉన్న వాళ్ళైతే జమ్మి చెట్టుకు తిరిగితే పోతాయని అంటుంటారు పెద్దోళ్ళు అయితే. చూడండి, ఇంకా ఇక్కడైతే ఇంకా జమ్మి చెట్టు ఉంది. ఇంకా చాలా చెట్లు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి అసలుకి. గుడి వెనకాల చాలా చెట్లు అయితే వేసారనమాట. ఇక్కడ చాలా పూజలు కూడా జరుగుతుంటాయి చెట్లకు కూడా. తర్వాత అయితే ఇంకొంచెం అయితే ముందుకైతే వెళ్దాం మనము.
చూడండి, చాలా పెద్దగా ఉంది కదా గుడి. బయట వాతావరణము అంతా కూడా ఇక్కడ చాలా ప్లేస్ అంతా చాలా పెద్దగా ఉంది అసలుకి. ఇంక ఇప్పుడైతే <clears throat> మా వెనకాల నుంచి వీడియో తీస్తున్నాడు ప్రేము. ఇంక అట్లయితే కాదని చెప్పేసి ముందుకైతే పంపించేసి అయితే ఇంకా మేము వీడియో స్టార్ట్ చేసినాము. ఇంక ఇక్కడైతే నాగపడగలు ఉన్నాయి. ఇంకొకసారి అయితే మొక్కుందామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడికి వచ్చేసాము. చూడండి, ఇంక ఇక్కడైతే ఇంకా స్వామివారందరూ ఉన్నారనమాట. నాగదేవతకి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ నాగపడగలు అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఎంత పెద్దగా ఉందో స్వామి అమ్మవారైతే. ఇంకైతే ఇంక ఇప్పుడు ముందుకైతే వచ్చేద్దాము. ఇంక ఇక్కడైతే అమ్మవారు ఉన్నారు, దర్శనం చేసుకొని అయితే వచ్చేద్దాం. ఇంకా నేనైతే మేము ఆఫ్టర్నూన్ టైం కదా చెప్పినా కదా నేను మధ్యాహ్నం వచ్చినాను అనేసి అయితే. ఇక్కడైతే ఇంకా తాళం వేసి అయితే ఉంది, కానీ నేను బయట నుంచి అయితే మొక్కుంటున్నా. రాజు ఇటు సైడ్ తిరిగి మొక్కుంటున్నాడు అని అనుకునేరు, ఎందుకంటే ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా అమ్మవారు ఉంది. ఇద్దరు చూడండి, ఇంకా అక్కడి నుంచి దగ్గర పోకుండా దూరం నుంచి అయితే మొక్కున్నాడు, అందుకే అటు సైడ్ తిరిగాడు. ఇంక ఇప్పుడైతే మేమైతే కిందకి దిగి వచ్చేస్తున్నాం. చూడండి, ఇంత పెద్ద గుడి ఉంది మా ఊర్లో అయితే. ఎక్కడి నుంచో వచ్చి దర్శనం చేసుకెళ్తారు, కానీ మేము ఇక్కడ ఉండి కూడా సరిగ్గా రామన్నమాట. ఇక్కడైతే ఇంకా చాలా ప్రశాంతంగా ఉందని చెప్పేసి అయితే ఇంకా బయటకు వచ్చి అయితే ఇక్కడ కూర్చుందామని అయితే వచ్చేసాం. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది అసలు. ఇక్కడ చెట్లు నీడలు కానీ చాలా బాగున్నాయి. ఇంకైతే ఇంకా ఇంకొంచెం ముందుకు వెళ్ళి అయితే ఇంకా ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడైతే నవగ్రహాలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకొంచెం ముందుకైతే వెళ్దాం మనం. ఇంకా ఏమేమి ఉన్నాయో ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. ఇంకా ఇక్కడ ఒక చెట్టుకైతే పూజ చేశారు. ఇంకా ఆ చెట్టునైతే నేను చూస్తున్నాను, నేను ఎప్పుడు చూడలేదన్నమాట ఆ చెట్టుకి పూజ చేయడం అయితే. ఫస్ట్ టైం నేను చూసినాను అట్లాంటి చెట్టుకి పూజ చేయడం. ఇంకా ఏందబ్బా అని చెప్పేసి అయితే, ఏం చెట్టు అబ్బా అని చెప్పేసి అయితే నేనైతే ఇంకా వెళ్ళైతే చూస్తున్నా. ఇంకా నాకు తెలీదు ఈ చెట్టు ఏం చెట్టు అనేసి అయితే. ఇక్కడ చూడండి, చాలా చెట్లు అయితే వేసినారు. ఎన్ని చెట్లు ఉన్నాయో చూడండి, రకరకాల చెట్లన్నీ వేసారనమాట గుడి వెనకాల వైపు. పూల చెట్లు కూడా వేశారు. చాలా వెనకాల సైడు అంతా బాగా నీడగా ఉండేకి చెట్లు అన్నీ కూడా వేసినారు. ఇంక ఇప్పుడైతే ఇది మేడి చెట్టు, మేడిపండు చెట్టు అనమాట. మేడికాయలు తెలిసే ఉంటాయి కదా, ఆ చెట్టు ఇది. ఇంకా కాయలు అయితే పచ్చిగా ఉన్నాయి. ఈ చెట్టుకు కూడా పూజ చేశారు.
చూడండి ఒకసారి ఇంకా కాయలు ఎలా కాసాయని. ఇంకా అవి మాగలేదు, పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఇంక ఇట్లా ఉన్నాయి. మాగితే మటుకు చాలా బాగా పెద్ద లోపలంతా పురుగులు ఉంటాయి చూడండి, అట్లా ఉంటాయి అన్నమాట కాయలు. చూసే ఉంటారు మీరు. ఇంకా నేనైతే ఇంకా ఒకటైనా తీసుకుందాము అంటే ఇంకా అవి అస్సలు అందలేదు. మాగినప్పుడైతే ఇంకా చాలా కింద పడిపోతాయి. ఇంకా సర్లే అని చెప్పేసి అయితే ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా ఏమైనా ఉంటే మీకు చూపిద్దామని చెప్పేసి అయితే ఇంకెళ్తున్నాం. ఇంక ఇప్పుడైతే ఇంకొంచెం ముందుకైతే వెళ్దాము. ఇది ఎందుకంటే ఇది రథం అన్నమాట. ఇంకా చెప్తున్నా కదా, పండగలు అట్లా వస్తే గిన ఇంకా స్వామివారిని ఇంకా ఇలా ఊరేగిస్తారనమాట. అందుకే ఇక్కడ ఇది వాహనం అయితే పెట్టినారు. తర్వాత వచ్చేసి అయితే ఇంక ఇక్కడ కార్తీకాలలో దీపాలు వెలిగిస్తారు కదా, ఇంకా 1,00,000 దీపాలు అయితే ఈ గుడిలో వెలిగిస్తారు. ఇంకా ఆ దీపాల సెట్ అన్నమాట అదంతా కూడా. మీకు ఈ వీడియో కొంచెం అది ఎండకి అనేసి మరసానంగా రాలే కాబట్టి మీకు అది సెట్ కనిపించలేదు దీపాలది. ఇంక ఇప్పుడైతే నేను ప్రేమ అయితే ఇంకా ఇట్లా ఒకసారి అంతా చూపించు అని చెప్పేసి అయితే ఇంకా రాజుకైతే చెప్తున్నాను. చూడండి, ప్రతి సంవత్సరం తిరునాళ్ళ దగ్గర పడితే ఇంకా అయిపోయా గుడికి రంగులన్నీ వేస్తారు, చాలా బాగా జరుపుతారు. ఇంకా మేమైతే ఇంకా మీ తిరునాళ్ళ వీడియోస్ అయితే ఇంకా మీకు తీసి ఇంకా యూట్యూబ్లో అయితే మేము పెడతాము. ముందు ముందు మంచి వీడియోస్ కూడా వస్తాయి. ఇంక ఇప్పుడైతే ఇంకా బయటకైతే వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా వస్తున్నాము. ఇంక ఇక్కడైతే ఇంకా ఫ్యామిలీస్ ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ బాగా ప్రశాంతంగా ఉండి బాగా చాలాసేపు సరదా ఇంకా స్వామివారిని దర్శించుకొని ప్రశాంతంగా ఉండి ఇంకా చాలామంది అయితే వెళ్తుంటారు. చూడండి, ఇక్కడైతే ఇంకా ఇది పాతకాలం మండపం, తెల్ల సున్నంతో కొట్టినది పాతకాల మండపం. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ ఇక్కడంతా గుడినంతా మొత్తం ఇంకా రాళ్ళతోనే కట్టించారు. చూడండి, అప్పట్లోనే చాలా బాగా కట్టించారు గుడిని. ఇవన్నీ కూడా రాళ్ళతోనే చెక్కి కట్టించారు. ఒకసారి అయితే ఇంకా పైకి అయితే చూడండి, ఇంకా గోపురం అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. కోతులు అయితే అసలు చాలా ఉంటాయి మా ఊర్లో. అసలు ఇక్కడే కాదు, మా ఇళ్ళల్లో కూడా చాలా కోతులు ఉంటాయి. ఎక్కడైతే గోపురాలు ఉంటాయో అక్కడ ఖచ్చితంగా కోతులు ఉంటాయి, తేరు ఉంటుందో. ఇంకా మేము తేరు మీకు చూపించలేదు, గుడికి ముందు ఇంకా అటు సైడ్ ఉందన్నమాట తేరు ఉంది. తర్వాత అయితే గజస్తంభం గుడికి ఎదురుగా పెద్దది ఉంది. ఇంకా అవన్నీ చూపిస్తామని అనుకుంటే ఇంకా అక్కడ అంతా జనాలు ఉన్నారు. మేము ఇంకా వీడియోస్ బయటకు పోయి తీయడం ఇంకా అలవాటు లేదు కాబట్టి తీయలేకపోయినాము. ఇంకెప్పుడైనా కానీ మేము ఆ వీడియో పెడతాము. ఇంకా తేరు ఎక్కడ ఉంటుంది గుడికి, తర్వాత గజస్తంభం అవన్నీ కూడా మీకు చూపిస్తాము. ఇంక ఇప్పుడైతే గుడి ఇటు సైడ్ అయితే వచ్చేసాము.
ఇవన్నీ కూడా అప్పట్లో గుడులు అన్నమాట, పాతకాలంవి. ఇంక ఇక్కడైతే ఒక చెట్టు కనిపించింది. ఈ చెట్టుకు చాలా కాయలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇవి ఏం కాయలో తెలియదు నాకైతే, ఏం చెట్టు కూడా తెలియదు. ఇంకా చూస్తున్నాం ఇంకా అందరం ఈ చెట్టునైతే. ఇది కూడా దేవునికి సంబంధించిన చెట్టే అయింటుంది నాకు తెలిసి, కానీ నాకైతే పేరు తెలియదు. దానికైతే కాయలు అయితే చాలా కాసాయన్నమాట. చూడండి కోతులు ఎక్కడ చూసినా కోతులే, ఎక్కడ చూసినా గుడి చుట్టూ కోతులే ఉంటాయి. టెంకాయ కొట్టడమే ఆలస్యం, బయటకు వస్తే అవే తినేస్తాయి. ఇప్పుడైతే చూడండి ఈ కోతి అయితే గంపలో ఎట్లా ఆడుకుంటుందో. మళ్ళీ చూడండి ఇక్కడ అంతా చెట్లు చూడండి ఎట్లా కాసినాయో, రావి చెట్లు ఇవన్నీ కూడా రావి చెట్లు కాసినాయి పైన. ఈ రాళ్ళల్లో కాసినాయంటే చూడండి మీరే. ఇంకా అయితే ఇంక ఇప్పుడు అవంతా అంతా కూడా గుడి అంతా కూడా మేము చూస్తున్నాము. మీకైతే ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత అయితే ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మాకు వాచింగ్ టైం పెరిగేటట్టు చేయండి. ఇంకైతే ఇది బయట నుంచి గోపురం లోపల ఎట్లా ఉంటుందని చెప్పేసి అయితే ఇంకొకసారి ఇట్లా తీస్తున్నాం. ఇట్లా ఉందన్నమాట, పెద్ద పెద్ద తలుపులు ఉన్నాయి అసలుకి. ఇంకా మేమైతే ఇంకా బయటకు వచ్చేసినాము. ఇంకా బయట అంతా అయితే ఇట్లా ఉంది గుడి. ఇంకా దేవుణ్ణి దర్శించుకొని మీకంతా వీడియోలో ఎక్కడెక్కడ ఏమేమి స్వాములు ఉన్నారని చెప్పేసి అయితే ఇంకంతా చూపించి బయటకు.